రైట్, ఉద్యమ నేత బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ రాజకీయ భవిష్యత్ ఏంటి అనేది మరొకసారి చర్చగా మారింది. బీఆర్ఎస్ పార్టీలో విభేదాల తర్వాత ఈటల రాజేందర్ ఏ పార్టీకి వెళ్తారన్నది ఆ సమయంలో పెద్ద చర్చకు దారితీసింది. ఈటల తన అనుచరులతో చర్చల తర్వాత బీజేపీ గూటికి చేరారు. ఇప్పుడు మరోసారి తెలంగాణ బీజేపీలో జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే ఈటల రాజేందర్ ఘర్వాపసీ చేస్తారన్న చర్చ కూడా ఊపందుకుంది. ఆయన బీజేపీలో చేరిన తర్వాత హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో పోటీ చేసి బీజేపీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన వెంటనే ఉప ఎన్నికలలో ఈటల గెలుపుతో రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటలకి ఇస్తారని అంతా భావించారు. కానీ అధ్యక్ష పదవి ఆయనకు దక్కలేదు. ఆ తర్వాత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఈటల ఓటమిని చవిచూశారు. ఆయన ఆశించిన కేంద్ర మంత్రి పదవి కూడా రాలేదు. ఎంపీ ఎన్నికల్లో ఈటల రాజేందర్ కు బీజేపీ అధిష్టానం అవకాశం ఇచ్చింది. ఆ సమయంలోనే ఈటల ఆశించిన పదవులు రాకపోవడంతో బీజేపీలో ఆయన అసంతృప్తిగా ఉన్నారన్న చర్చ జరిగింది. ఇక ఈటల ఘర్వాపసి అంటూ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అటు కాళేశ్వరం కమిషన్ విచారణకు ఈటల రాజేందర్ హాజరయ్యాక ఘర్వాపసీపై చర్చ మరింత ఊపందుకుంది. అయితే ఈటల బీజేపీలోనే ఉంటారా, ఘర్వాపసీ చేస్తారనేది చూడాల్సి ఉంది. రైట్, మనం ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం, బీజేపీలోకి ఈటల రాజేందర్ వచ్చిన తర్వాత బైపోల్స్ ఆయన గెలిచారు, తర్వాత ఎమ్మెల్యేగా ఓడిపోయారు, ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత అనేక ఊహలైతే ఉన్నాయి. నిన్నటి వరకు కూడా రాష్ట్ర అధ్యక్ష పదవి తనకే వస్తుంది అనే ఊహాగానాలు కూడా పెద్ద ఎత్తున చోటు చేసుకున్న సిచ్యువేషన్. కాకపోతే ఇప్పుడు అధ్యక్ష పదవి కూడా వేరే వాళ్ళకి ఇచ్చినట్టు మనకు తెలుస్తోంది. మరి ఇప్పుడు ఈటల రాజేందర్ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి, భవిష్యత్ ప్రణాళికలు ఏంటి, ఇదే ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ఇన్పుటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఓ Srikanth.
Yeah Asha, good morning. So మనం ఒకటి అనుకుంటే బీజేపీ అధిష్టానం ఒకటి చేసింది. సో అసలు బీజేపీ వ్యూహం ఏమిటి ఏంటి అన్నది కూడా ఇప్పుడు చాలా చర్చలు దీంట్లో ఉన్నాయి. సో అఫ్ కోర్స్ ఈటల రాజేందరే రాష్ట్ర అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ, కానీ ఒక సంవత్సరం నుంచి చర్చ జరుగుతూనే ఉంది. బట్ ఈ రోజు ఇక పదకొండు గంటలకు ఏదో ఒకటి క్లారిటీ వస్తుంది, ఒక ఇరవై నాలుగు గంటల్లో క్లారిటీ రాబోతుంది అధ్యక్షుడు ఎవరు అన్నది. సో అది అఫ్ కోర్స్ ఈటల రాజేందర్ అని అందరూ ఎక్స్పెక్ట్ చేసినా, ఈవెన్ నిన్న జరిగినటువంటి ప్రత్యేక చర్చా కార్యక్రమంలో కూడా ఈటల రాజేందర్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బీసీ బలమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత తో పాటు ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ పూర్తి గ్రౌండ్ తెలిసినటువంటి వ్యక్తి. సో ఖచ్చితంగా ఈటల రాజేందర్కే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పగ్గాలు ఇస్తారని చెప్పేసి అంతా భావించారు. కాకపోతే మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు గతంలో వినిపించింది. కిషన్ రెడ్డి మనిషి, కిషన్ రెడ్డి ఆయనకి ఇప్పించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు అన్నటువంటి క్రమంలోనే రాజాసింగ్ కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. స్టేట్ కమిటీ నిర్ణయిస్తే రబ్బర్ స్టాంప్ అవుతుంది, సెంట్రల్ కమిటీ నిర్ణయిస్తే ఒక్కొక్క రూల్ అండ్ రెగ్యులేషన్ లా నడుస్తూ ఉంటుంది, అసలైనటువంటి అధ్యక్షుడిగా ఉంటారని చెప్పేసి గతంలోనే రాజాసింగ్ చెప్పడం జరిగింది. ఆఫ్ కోర్స్ ఆయన మాటల్ని కొంచెం చూస్తే కనుక అదే పద్ధతిలో నడిచిందని కూడా అనుకోవచ్చు. సో కిషన్ రెడ్డి నిర్ణయం ద్వారానే అధ్యక్ష పదవి వచ్చిందా? సో ఈటల రాజేందర్ సెంట్రల్ కమిటీ కోరుకుంటే కిషన్ రెడ్డి ఏమైనా అడ్డుపడి ఎమ్మెల్సీగా రామచంద్రరావు పేరునే, I mean అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరునే ఖరారు చేశారా? సో ఇది భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా అంగీకరిస్తున్నారా? రాజాసింగ్ వర్షన్ ఏంటి? చాలా అంశాలు ఇందులో డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రస్తుతానికి ఇప్పటికే మొన్న జరిగినటువంటి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయం సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ ముందు ఈటల రాజేందర్ హాజరైనటువంటి క్రమంలో ఆయన ప్రాజెక్ట్ ఫెయిల్ అని చెప్పలేదు, ప్రాజెక్టులో అన్యాయం జరిగిందని చెప్పలేదు. బట్ ఆ ప్రాజెక్ట్ సంబంధించి సో ఆయన కొంత పాజిటివ్ గానే మాట్లాడి తెలంగాణకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి మాట్లాడారు. దాన్ని బండి సంజయ్ విభేదించారు, అది పార్టీ సిద్ధాంతం, పార్టీ లైన్లో ఉండి మాట్లాడాలని చెప్పేసి. సో ఇప్పుడు ఈటల రాజేందర్ పరిస్థితి ఏంటి? ఒకవైపు కేంద్ర మంత్రి పదవి రాలేదు, ఒకవైపు రాష్ట్ర అధ్యక్షుడిగా రాలేదు, మల్కాజ్గిరి నుంచి కేవలం ఎంపీగా మాత్రమే గెలిచినటువంటి ప్రోటోకాల్ అయినటువంటి వ్యక్తి. రైట్, మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శేషు సార్ ఉన్నారు. Seshu sir, good morning. Seshu sir, good morning.
Yeah yeah Srikanth నమస్తే.
P C యా నమస్తే Seshu sir, good morning. So నిన్న అఫ్ కోర్స్ లాస్ట్ ఇరవై నాలుగు గంటల క్రితం మనమే మాట్లాడుకున్నాం, బీసీ సామాజిక వర్గం బలమైనటువంటి వ్యక్తి ఈటల రాజేందర్కి ఇస్తే భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుందని చెప్పేసి చాలా పేర్లు అనుకున్నాం. ధర్మపురి అరవింద్ అనుకున్నాం, ఈటల రాజేందర్ అనుకున్నాం, బండి సంజయ్ అనుకున్నాం, ఇంకా అటు అఫ్ కోర్స్ రామచంద్రరావు పేరు అనుకున్నాం, డీకేఆర్ రకరకాలు అనుకున్నాం. కానీ నిర్ణయం మాత్రం ఒకటి అధికారికంగా వచ్చేసింది. సో ఇప్పుడు ఏంటి ఈటల దారెట్టు గర్వాపసి ఏమైనా ఉంటుందా? ఎట్లా చూడొచ్చు నెక్స్ట్?
యా యా శ్రీకాంత్, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఎన్ రామచంద్రరావుని ఎంపిక చేయడం ఒక అనూహ్య పరిణామంగానే మనం చూడాలి.
అవును
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్ కి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ని, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవికి మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావుని ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఎంపికలో ప్రధాన కోణం మనకు కనపడేది ఏంటి అని అంటే పాత కాపులను, అంటే బీజేపీలో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వీళ్ళిద్దరికే అధిష్టానం మొగ్గు చూపినట్లుగా వీళ్ళని ఎంపిక చేసినట్లుగా కనపడుతుంది. అయితే తెలంగాణలో ఒక ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్ కంటే కూడా భిన్నంగా తెలంగాణలో ఒక ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి.
అవును
ఆ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావాలని కోరుకుంటున్నటువంటి పార్టీ, ఆ బలంగా గత లోక్సభ ఎన్నికల్లో దరిదాపు ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకు సాధించినటువంటి పార్టీ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నామని కలలు కంటున్నటువంటి పార్టీ ఆ, తీసుకునేటటువంటి నిర్ణయం ఏంటి, ఆ నిర్ణయం అధికారాన్ని సాధించే విధంగా ఉంటుంది, ఆ బలహీన వర్గాలకు అవకాశం దక్కుతుంది అనేటటువంటి విశ్లేషణలు జరిగాయి. ముఖ్యంగా బలహీన వర్గాల్లో ఈటల రాజేందర్ లాంటి ఒక మాస్ బలమైనటువంటి లీడర్కి అవకాశం దొరుకుతుంది అనేటటువంటి ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో బట్ ఎన్ రామచంద్రరావుని ఎంపిక చేయడం ఒక అనూహ్య పరిణామం, అనూహ్యమైనటువంటి నిర్ణయంగానే చూడాలి.
Yes
ఎందుకు ఈటల రాజేందర్ కి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అవకాశం దక్కలేదు అనేటటువంటి విషయాన్ని ఒక రెండు అంశాలు మనం పరిగణలోకి తీసుకుంటే, మొట్టమొదటిది పాత కాపులు అంటే బీజేపీలో మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు, ఆ బీజేపీలో ప్రధానంగా ప్రధానమైనటువంటి నాయకులు వాళ్ళు వ్యతిరేకించటం వల్ల ఆ కేంద్ర మంత్రులు కావచ్చు లేకపోతే
yes.